హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరూ బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. Welcome back to my channel Jayalakshmi six one three nine. ఇంకా ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించేసి, అంటే పచ్చళ్ళలోకి పొడి లేదు, అదైతే రెడీ చేసి పెట్టుకుందాం, ఖాళీగా ఉన్నా కదా అని చేస్తున్నా. ఇంకా ఒక మంచి పచ్చడి కూడా చూపించబోతున్నాయి ఈరోజు. దాంట్లో కొద్దిగా అయితే సరిపోతుందిలేండి ఈ పౌడరు. ఇంకా అలాగే ఎప్పుడైనా పచ్చళ్ళు చేసి పెట్టుకుంటే ఉంటుంది కదా పౌడరు అని నేనైతే చేసి పెట్టుకుంటున్నా. ఇంకా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి బాగా మనకి మంచి కమ్మటి వాసన వచ్చేదాకా వేయించాలి. వేయించేసి మిక్సీలో పౌడర్ మెత్తగా పట్టుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేను చేయబోయే పచ్చడి కొత్తిమీర ఇంకా టమాటా, అంటే నిల్వ కూడా ఉంటుంది ఒక నాలుగైదు రోజులు. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఇదైతే మా వదిన చేసేది పచ్చడి, అదైతే నేను చేసి చూపిస్తున్నా. ఇంకా కొత్తిమీర అయితే ఇలా వేసుకుని, మన దగ్గర ఎక్కువ ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ఇంతే ఉంది వేసుకున్నా. ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కనైనా తీసుకోవచ్చు, లేకపోతే నేనైతే దాంట్లోనే టమాటాలు వేసి మగ్గించాను. కొత్తిమీర బాగా వేగిన తర్వాత పక్కన తీసైనా పెట్టుకోవచ్చు, లేకపోతే దాంట్లో అయినా టమాటాలు వేసి మగ్గించుకోవచ్చు. అంటే మనకి ఎన్ని కావాలో అన్నీ. కొత్తిమీర కూడా మన ఇష్టం, ఎంతైనా తీసుకోవచ్చు. నేనైతే ఇంత వేసాను. ఇదైతే బాగా వేగిన తర్వాత నేను పక్కకు తీద్దాం అనుకున్నా, మళ్ళీ ఇంకా పోనీ దీంట్లోనే టమాటాలు వేసి మగ్గిద్దామని టమాటాలు అయితే దీంట్లోనే వేసాను నేను. వర్షాలు అయితే ఫుల్ పడుతున్నాయండి. రెండు రోజులు గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ మొదలైంది వర్షం. బాగా వర్షం పడుతుంది. ఇలా రెడ్గా పండిన టమాటాలు తీసుకోవాలండి. మాకైతే మొన్న సండే రోజు ఎంత ఫార్టీ రూపీస్, అంతకుముందు పోయిన వారం ఫార్టీ, ఈరోజు థర్టీ రూపీస్ అండి కేజీ. ముప్పై రూపాయలకు తెచ్చా నేను.
ఇంకా ఈ ఒక ఆరు ఏడు మన ఇష్టం అండి, వెల్లుల్లి కూడా ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక ఎనిమిది అట్లా వేసి, అవి పెద్ద పెద్దవిలేండి, పెద్ద వెల్లుల్లి అవి ఒలిచేసి వేసాను. కొద్దిగా కరివేపాకు వేసి బాగా మగ్గించాను టమాటాలని. ఇందాక కొద్దిగా ఆయిల్ వేసాను, మళ్ళీ వేసుకున్నా నేను ఒక రెండు మూడు స్పూన్లు మళ్ళీ ఆయిల్ వేస్తే మనకి ఏంటంటే కింద అంటుకోకుండా బాగా మగ్గిపోతాయి. అందుకని ఇంకొక రెండు మూడు స్పూన్లు వేసాను. వేసి బాగా మగ్గించాను. ఇంక ఇవైతే చల్లారినాయండి మెంతులు అవి. ఇవైతే మిక్సీ పట్టి పెట్టుకుంటే పౌడర్ మనకి దీంట్లో ఒక్కొక్క స్పూన్ వేయాలి. ఇంకా మిగతాది ఎప్పుడన్నా మనం పచ్చడి చేసుకున్నప్పుడు ఉంటుంది కదా అని మిక్సీ పట్టి పెట్టాను నేను ఎక్కువే. ఇంకా టమాటాలు అయితే మగ్గుతున్నాయి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత రోట్లో దంచుకోవచ్చు. నాకైతే ఇంక ఈరోజు కొద్ది బాగాలేదని దంచలేదు, నేను మిక్సీ పట్టాను. కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నాదైతే మెత్తగా పేస్ట్ అయింది, కానీ టేస్ట్ బాగానే ఉంది. కానీ కచ్చపచ్చగా పట్టుకుంటే ఇంకా బాగుంటుంది. రోట్లో అయితే బాగా టేస్ట్ వస్తుందండి. ఇంకా ఇది కొద్దిగా ఎక్కువ ఉంది కదా, నేను మిక్సీలో వేసాను. మిక్సీలో వేసి కచ్చపచ్చగా ఒక రెండు మూడు తిప్పులు తిప్పుకుంటే సరిపోద్ది. కానీ నాకైతే మెత్తగా అయిపోయింది ఇది. ఇక్కడ మగ్గిపోయిన టమాటాలు అయితే ఒక పసుపు ఒక స్పూన్ పసుపు వేసాను. ఇంకా సరిపడా ఉప్పు వేస్తున్నాను నేను ఇక్కడే, దానికి ఎంతైతే సరిపోద్ది అంత. ఇంకా కారం కూడా వేస్తున్నా. అవి బాగా మెత్తగా మగ్గిపోయినాయి టమాటాలు. కారం అయితే మేము ఎక్కువే తింటామండి. నేను బాగానే వేసాను, ఒక మూడు నాలుగు స్పూన్లు కారం వేసాను. మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాను నేను. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసిన, కారం ఏం మగ్గనక్కర్లేదు. ఇంకా అవన్నీ టమాటా, కొత్తిమీర, ఇంకా వెల్లుల్లి, కొద్ది కరివేపాకు వేసి మగ్గించాను కదా. ఇంక ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి కలుపుకొని ఇంకా మిక్సీ పట్టుకోవడమే. నాదైతే మెత్తగా అయిపోయింది, కానీ కచ్చపచ్చగా పట్టుకుంటే బాగుంటుంది. ఇంకా కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, నేను ఆయిల్ ఎక్కువే పోస్తున్నా. టేస్ట్ మటుకు సూపర్ వచ్చింది పచ్చడి. ఇంకా దీంట్లో అయితే ఒక ఆరేడు వెల్లుల్లి, వెల్లుల్లి మన ఇష్టం, ఎక్కువైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి బాగా కలర్ వచ్చిన తర్వాత ఈ పచ్చడి దాంట్లో వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి.
నేనైతే ఇక్కడ ఇంగు వేసాను కొద్దిగా. ఇంగు వేస్తే బాగుంటుందండి, మనకి డైజెస్ట్ బాగా అవుతుంది, అరుగుతుంది కూడా బాగా. ఇక్కడైతే అన్నం రెడీ అయిపోయింది. ఇంకా పచ్చడి వేడి వేడిగా అన్నము పచ్చడి వేసుకొని తిన్నా అండి, సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగా వచ్చింది పచ్చడి అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇలా అయితే నాకైతే మెత్తగా పేస్ట్ అయిపోయింది. కొద్దిగా కచ్చపచ్చగా ఉంటే బాగుండేది, కొంచెం తిప్పకుండా ఉండాల్సింది నేను. అయినా పర్లేదు, టేస్ట్ బాగుంది. ఇంకా రోట్లో దంచితే ఇంకా అదురుతుంది టేస్ట్. నాకు ఓపిక లేక నేను మిక్సీలో వేసాను. చాలా బాగా వచ్చిందండి పచ్చడి అయితే. ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. ఇదిగోండి ఇలాగ మగ్గించుకోవాలి కొద్దిసేపు ఆయిల్లో బాగా. మగ్గిన తర్వాత ఒక డబ్బాలోకి తీసి పెట్టుకుంటే ఒక మూడు నాలుగు రోజులు నిల్వ ఉంటుందండి. నాకైతే నాలుగు రోజులు అయ్యింది, ఇంకా ఉంది, బాగానే ఉంది పచ్చడి, పర్లేదు, టేస్ట్ కూడా బాగానే ఉంది, ఇంకేం చెడిపోలేదు. నేను బయటే ఉంచాను, అయినా పర్లేదు బాగానే ఉంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకునేటోళ్ళకైతే ఇంకొక వారం ఉంటుంది. చాలా బాగుంది పచ్చడి అయితే. మొత్తానికైతే పచ్చడి ఇలా వచ్చింది. నేనైతే ఆకలేస్తుంది అన్నం, అన్నం తింటున్నా. నేను మొత్తం అన్నం పచ్చడితోనే తినేసాను, నాకు పచ్చడి అంటే ఇష్టం. అందులో పచ్చడి కూడా చాలా బాగా టేస్ట్ వచ్చిందండి. అంటే నేను చూశాను చేసినప్పుడు, కానీ ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చేయటము. కానీ చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే కూర్చొని తింటున్నాను నేను. పచ్చడి అయితే సూపర్ టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒకవేళ ట్రై చేస్తే కనుక కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది నాకైతే. నేనైతే తినేస్తున్నా, చాలా బాగుంది పచ్చడి. మా పాప అయితే ఒక ముద్ద పెట్టంటుంది, పెట్టాను పాపకు కూడా, చాలా బాగుంది. మా పిల్లలు కూడా బాగా నచ్చింది. మా పిల్లలు, నా కొడుకు ఏంటంటే టమాటా పచ్చడి మనం మామూలుగా పచ్చిమిరపకాయలు వేసి టమాటా పచ్చడి చేస్తాం కదా, అట్లా తినరు. కానీ ఈ ఈ టమాటా పచ్చడి తింటారు. మనం మామూలుగా ఎట్లా టమాటా పచ్చడి చేసినా ఇంకా ఇలా చేసినా కూడా తింటారు బాగా. పిల్లలకైతే బాగా ఇష్టం.
ఇంకా అట్లా పచ్చిమిరపకాయలు అవి వేసి చేసామనుకోండి అది బాగానే టేస్ట్ ఉంటుంది. కానీ మరి ఏందో తినడు. మా అమ్మాయి అయితే తింటుంది బాగానే. నేను మా పాప ఇంకా ఏదైనా తింటాం, మా ఆయన కానీ. సరేనండి, బాయ్ మరి.